Hi అండి, నమస్తే. Welcome to Ammu Kittu's world. బీరకాయలో పాలు పోసి ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే తప్పకుండా చేయండి. నోటికి చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా తేలిక, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. 2 పెద్ద ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్నాక ఇది కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా వేగాక పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందండి. సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి ఇలాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. మొత్తం వేసుకున్నాక ఇదంతా కూడా బాగా మగ్గనివ్వాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలాగ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఈ బీరకాయలోని నీరంతా కూడా ఒక 50% కుక్ అయ్యేలాగా బీరకాయ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ వరకు ఇందులో కారం వేసుకోవాలండి. ఈ కూరకి కారం ఎక్కువ పట్టదండి. మీరు కారం వద్దనుకుంటే స్కిప్ చేసి పచ్చిమిరకాయలు ఇంకో 2 వేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా అంతా కలుపుకున్నాక ఒక 50 ml వరకు కాచి చల్లార్చిన పాలండి ఇవి వేసుకొని మూత పెట్టుకొని ఇదంతా కూడా ఎగిరిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలండి. పూర్తిగా ఎగరనవసరం లేదండి. కొంచెం ఇలాగా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. అంతేనండి, చాలా తక్కువ టైంలో ఈ బీరకాయ కూరని మనం తయారు చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో బీరకాయతోని రెసిపీస్ ఉన్నాయండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.